వృద్ధాప్యంలో నరకయాతన అనుభవించిన ముసలి తండ్రి చివరిగా వృద్ధాశ్రమంలో ఏం చేశాడు? ఆ వృద్ధుడు చేసిన పనికి తన కోడలు ఎందుకు భయపడింది? వీడియోని పూర్తిగా చూడండి. ఈ కథ చాలా అద్భుతంగా, ఎమోషనల్ గా ఉంటుంది. వీడియో చూసే ముందు మీ బాధను తీర్చే మీ ఇష్టదైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొడుకు కోడల మధ్య రోజూ జరిగే గొడవలతో విసిగిపోయిన గోపాలరావు తన గదిలోకి వెళ్లి బ్యాగ్ తీసుకొని అందులో కొన్ని జతల బట్టలు పెడుతూ బాధతో చనిపోయిన తన భార్య ఫోటోని చూస్తూ, మన ఏకైక కొడుకును ఎంతో ప్రేమగా పెంచాము, కానీ ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా అని అనుకుంటూ తన భార్య ఫోటోని చూస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడే తన మనసులో బాధపడడానికి ఇది సరైన సమయం కాదు అనుకొని తన కన్నీళ్లు తుడుచుకొని తన భార్య ఫోటోని తన బ్యాగ్లో పెట్టుకొని వృద్ధాశ్రమంలో ఉన్న తన స్నేహితుడికి ఫోన్ చేశాడు. ఇప్పుడు నేను వృద్ధాశ్రమంలో ఉండాలనుకుంటున్నాను అని బరువెక్కిన హృదయంతో చెప్పాడు. ఇది విన్న అతని స్నేహితుడు చలించిపోయాడు. అడగడానికి కూడా మాటలు రాలేదు. రోజుకో గొడవతో ఇబ్బంది పడుతున్నాను అని మాత్రమే గోపాలరావు తన స్నేహితుడికి చెప్పాడు. నేను బయలుదేరాను, మరో గంటలో అక్కడికి వచ్చేస్తాను అని చెప్పాడు. తన బ్యాగ్ తీసుకొని ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు తన కొడుకు రోహిత్ మరియు కోడలు లత వారి గదిలో టీ తాగుతూ స్నాక్స్ తింటూ ఆనందంగా నవ్వుకోవడం చూశాడు. బ్యాగ్ తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు అని కొడుకు కోడలు ఇద్దరు చూసినా అడగలేదు, ఆపడానికి ప్రయత్నించలేదు. రోజువారీ అవమానాలను భరించలేక బాధపడుతూ గోపాలరావు వృద్ధాశ్రమానికి చేరుకున్నాడు. తక్కువ కాలంలోనే వృద్ధాశ్రమంలో ఎందరో స్నేహితులను సంపాదించుకున్నాడు. అందరి యోగక్షేమాలు తెలుసుకుంటూ అందరితో ఆప్యాయంగా మాట్లాడేవాడు. రోజు వ్యాయామం చేసేవాడు. కొన్ని నెలలు గడిచాయి. క్రమంగా గోపాలరావుకు ఆశ్రమంలోనే మంచి అనుభూతి మొదలైంది. వృద్ధాశ్రమం అతనికి ఇంటికంటే ఎక్కువ శాంతిని ఇచ్చింది. అందరూ కలిసి భోజనం చేసేవారు. అయితే ఇంట్లో రోజు జరిగే గొడవలను తలుచుకొని బాధతో తన భార్య ఫోటోని చూస్తూ, నన్ను వదిలి వెళ్లిపోయావు, చెమట చిందించి ప్రేమగా చూసుకున్న కొడుకు ఈ వయసులో నన్ను ఆదుకోలేకపోయాడు అని బాధపడ్డాడు. ఒక రోజు తర్వాత వృద్ధాశ్రమం బయట ఒక కారు వచ్చి ఆగింది. వృద్ధాశ్రమంలో ఉన్న వారందరూ ఆ కారు వైపు చూస్తూ, ఈ రోజు మళ్ళీ ఎవరో దురదృష్టవంతులు ఈ వృద్ధాశ్రమానికి వచ్చారు అని అనుకోవడం మొదలుపెట్టారు. ఒక యువకుడు కారులో నుండి దిగి ఒక స్త్రీ చేయి పట్టుకుని బయటకు దిగాడు. ఆమెకు దాదాపు 65 ఏళ్ల వయసు ఉంటుంది. తలపై ఉన్న చీర కారణంగా ఆమె ముఖం సరిగ్గా కనిపించడం లేదు. కొద్దిసేపటికి దాదాపు 32 ఏళ్ల వయసున్న ఒక మహిళ తన చేతిలో ఉన్న సంచిని ఆ వృద్ధురాలికి ఇచ్చి ఆ యువకుడు ఆ స్త్రీ ఇద్దరు కారులో వెళ్లిపోయారు. ఆ వృద్ధురాలు వృద్ధాశ్రమం బయట కాసేపు అలా నిలబడి కన్నీళ్లు తుడుచుకుంటూ బరువెక్కిన హృదయంతో వృద్ధాశ్రమం లోపలికి వచ్చింది. గోపాలరావు ఆ వృద్ధురాలి వైపు చూడగానే ముఖం దాచుకొని ఏం మాట్లాడకుండా ఆమె లోపలికి వెళ్లిపోయింది. అప్పుడు గోపాలరావుతో పాటు నిలబడి ఉన్న ఒక వృద్ధుడు, ఈ రోజు ఒక అమ్మ ప్రేమ ముక్కలైంది, మళ్లీ ఓ తల్లి కలలు చెదిరిపోయాయి అన్నాడు. గోపాలరావు ఆ మహిళ ముఖంలోకి పదే పదే చూస్తున్నాడు. ఆ స్త్రీ తనకు తెలిసినట్లుగా అనిపించింది.
కానీ ఆ మహిళ ఎవరో పూర్తిగా అర్థం కాలేదు. 2 రోజుల తర్వాత గోపాలరావు తన స్నేహితుడితో ఇలా అన్నాడు. 2 రోజుల క్రితం వృద్ధాశ్రమానికి వచ్చిన ఆ మహిళ ఈ రోజు భోజనం చేసేందుకు రాలేదు అని అడిగాడు. ఈ రోజు ఆ మహిళ చాలా బాధగా ఉందని, అందుకే ఆహారం తినడానికి రాని చెప్పింది. ఆమె ఉదయం నుండి బయటకు రాకుండా తన గదిలోనే కూర్చొని ఏడుస్తుంది అని అన్నాడు. ఆ తరువాత కిందకు వచ్చిన ఆ మహిళ గోపాలరావును చూసి కంగారు పడింది. అప్పుడు గోపాలరావు మాట్లాడుతూ, నువ్వు నన్ను గుర్తుపట్టావని నాకు తెలుసు. నీ పేరు జానకి. నువ్వు ఈ స్థితికి వస్తావు అని నేను ఎప్పుడూ అనుకోలేదు. వృద్ధాప్యంలో ముసలి తల్లిదండ్రులను ఎందుకు బయటకు గెంటేస్తున్నారు అని అరుస్తూ ప్రపంచాన్ని గట్టిగా అడగాలి అని ఉంది. ఈ కాలంలో వృద్ధులకు ఆత్మగౌరవం లేదా అని అన్నాడు. తరువాత రోజు వృద్ధాశ్రమం ఆవరణలో నడుస్తూ ఉన్న గోపాలరావు కాలికి చిన్న గాయం అయ్యింది. అప్పుడు అటుగా వెళ్తున్న ఆ వృద్ధాశ్రమంలో పనిచేసేవాడు, అంకుల్ ఏమైంది, మీకు గాయం అయితే నేను కట్టు కడతాను అన్నాడు. దానికి గోపాలరావు, అయ్యో పెద్దగా గాయం ఏమీ లేదు అని అక్కడే ఉన్న బెంచ్ పైన కూర్చొని కొన్ని నెలల క్రితం జరిగిన సంఘటన గురించి గుర్తు చేసుకున్నాడు. బాత్రూంలో జారిపడి కాలికి పెద్ద గాయమైంది. కోడలు లత గాయాన్ని పట్టించుకోకుండా, నీ వల్ల మా పని చెడిపోతుంది, మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు, పని పాట లేకుంటే బయటకు వెళ్ళు, అంతేగాని నాకు పని పెట్టకు అంది. కొడుకు తండ్రి గాయం ఎలా ఉంది అని ఒక మాటైనా అడగలేదు. మరో రోజు గోపాలరావు తన కళ్ళద్దాలు పగిలిపోవడంతో వాటిని బాగు చేయమని కొడుకుని కోరాడు. ఇది విన్న కోడలు, నువ్వు మంచం మీద కూర్చొని ఖర్చులు పెంచుతుంటావు, ఏ పని చేయకు అని గట్టిగా అరిచింది. కోడలు కూరగాయలు తీసుకురావడం దగ్గర నుంచి ఇల్లు శుభ్రం చేయడం వరకు అన్ని పనులు నాకే చెప్పేది. ఆ పని చేయడానికి నాకు ఇబ్బంది లేదు, కానీ అన్నీ చేసినా ఇంట్లో నాకు గౌరవం లేదు అని తలుచుకొని బాధపడ్డాడు. గోపాలరావు తన కొడుకు కోడలు చేత ఇలాంటి అవమానాలు ఎన్నో చూశాడు. లోపలికి వెళుతూ ఎదురుగా వస్తున్న అతని స్నేహితుడిని చూసి, ఏంటి ఈ రోజు ఎంత సంతోషంగా ఉన్నావు అని అన్నాడు. దానికి ఆ స్నేహితుడు, ఈ రోజు నా పుట్టినరోజు, నా కొడుకు నన్ను కలుస్తాను అన్నాడు, ఇప్పుడే కాల్ వచ్చింది అని చెప్పాడు. ఆ మాటలు విన్న గోపాలరావు, నిన్ను వృద్ధాశ్రమంలో ఈ స్థితిలో పెట్టిన నీ కొడుకుపై నీకు కోపం లేదా అన్నాడు. దానికి స్నేహితుడు, ఇప్పటికైనా నా కొడుకు నన్ను కలుస్తాను అన్నాడు, ఈ వయసులో నేను కొడుకుపై కోపం తెచ్చుకొని ఏం సాధిస్తాను అని అన్నాడు. ఆ మాటలు విన్న గోపాలరావు తన గదిలోకి వెళ్లి, వృద్ధులందరూ తమ వాళ్ళకి దూరంగా ఇక్కడ బ్రతకవలసి వస్తుంది అని బాధపడ్డాడు. ఇంతలో ఆ వృద్ధాశ్రమంలోని ఒక వ్యక్తి, గోపాలరావు, మీ మనవడితో పాటు మీ కొడుకు మరియు కోడలు మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని అన్నాడు. ఇది విన్న గోపాలరావు ఆశ్చర్యపోయాడు. తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పటి వరకు వృద్ధాశ్రమంలో ఎలాగోలా జీవనం సాగిస్తున్నాడు. కానీ మనవడిని చూడగానే గుండె బలహీనపడడం మొదలైంది. కానీ తన నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిన సమయం ఇదే అని అకస్మాత్తుగా అతని మనసులో ఆలోచన వచ్చింది. కొడుకు వైపు కోపంగా చూస్తూ, ఎందుకు వచ్చావు? ఇక్కడి నుండి వెళ్ళిపో, నేను ఎవరిని కలవాల్సిన అవసరం లేదు, ఇక్కడ నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అన్నాడు. దానికి కొడుకు, ఈ రోజు మీ మనవడి పుట్టినరోజు, మీరు రావాలని ఇంట్లో పార్టీని ఏర్పాటు చేశాము, మీరు వస్తే మీ మనవడు సంతోషపడతాడు అని అన్నాడు. ఆ మాట విన్న గోపాలరావు, నేను మళ్ళీ ఆ గడప తొక్కను అన్నాడు. దానికి కొడుకు, పార్టీకి ఇరుగు పొరుగు వారు, బంధువులందరూ వస్తున్నారు. అందరూ వచ్చి నీ గురించి అడిగితే మేమేం చెప్పాలి అని అన్నాడు. అప్పుడు గోపాలరావు, నువ్వు నీ కొడుకు పుట్టినరోజుకి నన్ను పిలవడానికి రాలేదు, నీ పరువు కాపాడుకోవడానికి వచ్చావు. బంధువులంతా వచ్చి మీ నాన్న ఎక్కడా అని అడిగితే మీరు ఏం సమాధానం చెప్పలేరు. తండ్రి వృద్ధాశ్రమంలో ఉన్నాడు అంటే నీ పరువు పోతుంది, అందుకే నన్ను తీసుకెళ్లడానికి వచ్చావు. మీరు ఎంత స్వార్థపరులు, ఇన్ని నెలలు ఇక్కడే వృద్ధాశ్రమంలో ఉన్నాను, ఒక్కసారి కూడా తండ్రి చచ్చాడా బతికి ఉన్నాడా అని తెలుసుకోవడానికి ఒక్కసారి కూడా ప్రయత్నించలేదు. నేను ఇల్లు వదిలి వృద్ధాశ్రమానికి వచ్చేటప్పుడు ఒక్క మాట కూడా అడగలేదు అంటూ గోపాలరావు తన గది వైపు వెళ్లడం మొదలుపెట్టాడు. అప్పుడు కొడుకు కోడలు ఇద్దరు తమలో తాము ప్లాన్ వేసుకుని ఇద్దరు దిగులుగా మొహం పెట్టుకుని గోపాలరావు దగ్గరికి వెళ్లి బతిమిలాడడం మొదలు పెట్టారు. నాన్న, దయచేసి నన్ను క్షమించండి. ఇప్పుడు మీరు ఇంటికి రాకపోతే మీ మనవడి పుట్టినరోజు జరగదు. దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. మనవడి ముద్దు ముద్దు మాటలకు గోపాలరావు గుండె కరిగిపోయింది. కొడుకు కోడలు ఇద్దరు చేసిన అవమానానికి ఇంటికి వెళ్లడం ఇష్టం లేకపోయినా మనవడి కోసం అంగీకరించాడు. కానీ ఒక షరతు, నేను ఇంటికి వస్తాను, మనవడి పుట్టినరోజు అయిపోయిన తర్వాత తిరిగి నన్ను వృద్ధాశ్రమంలో దించాలి అన్నాడు. దానికి కొడుకు కోడలు అంగీకరించారు. మనవడి పుట్టినరోజు ఘనంగా జరిగింది. బంధువులు, ఇరుగు పొరుగు వారు అందరూ వచ్చారు. పార్టీ జరిగిన తరువాత గోపాలరావు తన గది వద్దకు వెళ్లి తన భార్యను తలుచుకుంటూ మంచం మీద నిద్రపోయాడు. ఉదయం లేచి చూసేసరికి కొడుకు కోడలు ఇద్దరు రెడీగా ఉన్నారు. గోపాలరావు బయటికి రాగానే కోడలు లత, రండి మామయ్య, మిమ్మల్ని వృద్ధాశ్రమంలో దించుతాం అంది. కోడలు ఉద్దేశం గోపాలరావు అర్థం చేసుకున్నాడు. అందుకే త్వరగా స్నానం చేసి రెడీ అయ్యాడు. గోపాలరావు కారులో కూర్చోగానే తన కోడలి ముఖంలో చిరునవ్వు విరజిమ్మడం చూశాడు. ఒక్క క్షణం తన ఇంటి వైపు చూస్తూ, నా కొడుకు కోడలు నన్ను బయటకు తోసేయడానికి తొందరపడుతున్నారు, కాబట్టి నేను ఇక్కడ ఉన్నా ఏం చేస్తాను అని తన పరిస్థితి తలుచుకుని బాధపడ్డాడు. గోపాలరావు తన కొడుకు కోడలు ముగ్గురు కలిసి కారులో వృద్ధాశ్రమానికి వెళ్లారు. గోపాలరావు కారు దిగి వృద్ధాశ్రమం లోపలికి వెళుతుండగా కారు దిగిన కొడుకు కోడలు తిరిగి ఇంటికి వెళ్లడానికి కారు ఎక్కారు. అప్పుడే గోపాలరావు గొంతు విని ఆగిపోయారు. అప్పుడు గోపాలరావు కొడుకు కోడలితో, మీకు ఒకరిని పరిచయం చేయాలి అని వారిద్దరిని వృద్ధాశ్రమం లోపలికి తీసుకువెళ్లాడు. గోపాలరావు వెనకాలే కొడుకు కోడలు ఇద్దరు వెళ్తున్నారు. గోపాలరావు ఆ వృద్ధాశ్రమంలో ఉన్న 65 ఏళ్ల వయసు గల జానకిని కొడుకు కోడలికి పరిచయం చేశాడు. ఆమెను చూసిన కోడలు లత ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్లి జానకిని కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అమ్మా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు? నాకు చెప్పలేదు అని అంది. జానకి ఏమీ మాట్లాడలేదు. నీతో మాట్లాడి చాలా రోజులైంది. అమ్మతో మాట్లాడాలి అని నీ కోడలికి నిన్న ఫోన్ చేస్తే నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళావని చెప్పింది. అందుకే నీతో మాట్లాడలేదు. నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళావు అనుకున్నాను, కానీ ఆ దుర్మార్గురాలు నిన్ను వృద్ధాశ్రమంలో విడిచిపెట్టిందని నాకు తెలియదు. నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పవచ్చుగా అంది లత. కూతురి మాటలు విని ఆ తల్లి గుండె విలవిలలాడుతూ ఏడవడం మొదలుపెట్టింది. నేను వృద్ధాశ్రమానికి వచ్చిన రోజు ఇక్కడే మీ మామగారిని చూశాను. ఇక నీకు ఫోన్ చేసి ఏం చెప్పగలను? నీకు నా కోడలికి పెద్ద తేడా లేదు. అలాంటప్పుడు నేను నీకు ఫోన్ చేసి నీ అన్నా వదిన చేస్తున్న అకృత్యాల గురించి ఎందుకు చెప్పాలి? నా కూతురిగా ఉండే అర్హత నీకు లేదు. కాబట్టి నాకు దూరంగా ఉండు. నా కొడుకు కోడలు నన్ను ఇంట్లోంచి గెంటేస్తే నా కూతురు కూడా తన మామగారిని ఇంట్లోంచి గెంటేసింది. నా పిల్లలిద్దరూ పనికిరాని వాళ్లుగా మారిపోయారు. సిగ్గుతో తల వంచుకుంది లత. అమ్మా, నన్ను క్షమించు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నేను పెద్ద తప్పు చేశాను. నేను నా అత్తమామలకు చేసినది నా తల్లిదండ్రులకు జరుగుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. లత తన అకృత్యాలకు సిగ్గుపడి మామగారి పాదాలపై పడి క్షమాపణలు కోరింది. కొడుకు రోహిత్ కూడా క్షమాపణలు కోరాడు. గోపాలరావు జానకితో, మీరిద్దరూ ఇంటికి రండి, మిమ్మల్ని ఏ బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకుంటాము అని అన్నారు. దానికి గోపాలరావు జానకి వారితో వెళ్ళడానికి నిరాకరించారు. మీతో కలిసి జీవించాలని కోరుకోవడం లేదు. మేం ముసలి వాళ్ళం, ఒకసారి మోసపోయాం. ఇప్పుడు ఈ వయసులో పిల్లలు పదే పదే చేసే మోసాలను తట్టుకునేంత ప్రాణం మా శరీరంలో లేదు అంటూ గోపాలరావు జానకి వారి గదిలోకి వెళ్లిపోయారు. లత తన భర్త రోహిత్ ఇంటికి వచ్చాక తన తండ్రి గదిలోకి వెళ్ళాడు. మంచం పైన తండ్రి ఉంచిన కాగితం కనిపించింది. అందులో వృద్ధాప్యంలో మరణానికి ముందే మృత్యువు వస్తుంది. అది కొడుకు కోడల రూపంలో వచ్చి బ్రతికి ఉన్న శవాన్ని చేస్తుంది. ఇప్పుడు నేను ఆ స్థితిలో ఉన్నాను. నా శరీరం పనిచేయడం లేదు అని ఆ కాగితంలో ఉంది. తండ్రి మాటలు చదివాక రోహిత్ గుండె బాధపడింది. వెక్కి వెక్కి ఏడ్చాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.